పన్నింటి బిడ్డకి జన్మనిచ్చిన Lahari డెలివరీ తర్వాత మొదటిసారిగా ఇంట్లోపలికి అడుగు పెడుతున్న సందర్భంగా husband ఇచ్చిన గ్రాండ్ welcome సర్ప్రైజింగ్కి ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన సీరియల్ నటి Lahari. అందరికీ తెలిసిన విషయమే, చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీ లోపలికి అడుగుపెట్టిన Lahari వరుస సీరియల్స్తో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చింది. జీ తెలుగులో ఉత్తమ నటిగా కూడా ఎన్నో అవార్డ్స్ని దక్కించుకుంది. అటువంటి Lahari పెళ్లి చేసుకున్న కొన్నాళ్ళకి తను 12 బిడ్డకి జన్మనివ్వబోతున్నాను అంటూ మెటర్నిటీ ఫోటోషూట్స్తో శ్రీమంతపు వేడుకలతో మనందరి ముందుకు వచ్చింది. అయితే తన డెలివరీకి దగ్గర పడుతున్న కొద్దీ ఆడవాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని ప్రతి విషయం కూడా అభిమానులకి షేర్ చేసుకుంటూ వచ్చేది. రీసెంట్లీ తన హాస్పిటల్కి సంబంధించిన కేరింగ్ విషయాలను కూడా షేర్ చేసుకుంటూ వచ్చిన Lahari నెలల నిండుతూ రావడంతో తను ఇప్పుడు ఒక 12 మగబిడ్డకి జన్మనైతే ఇవ్వడం జరిగింది. ఆ శుభవార్త సన్నిహితులే స్వయాన షేర్ చేసుకుంటూ వచ్చారు. ఇకపోతే తను హాస్పిటల్ నుండి ఇంటికి అడుగు పెడుతున్న సమయంలో husband అయితే తనకి welcome party అంటూ ఎంతో గ్రాండ్గా సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఆ సర్ప్రైజింగ్ పార్టీని చూసి ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన లహరికి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.